దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రతిరోజు ప్రభువారు చక్కటి వాగ్దానాల ద్వారా మనతో మాట్లాడి మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఆయనకి మహిమ. అంతా క్షేమంగా ఉన్నారండి. అందరూ కూడా దైవ ఆశీర్వాదాలు పొందాలని నిత్యము ప్రార్థిస్తున్నాం. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనలు నూట ఇరవై తొమ్మిది ఎనిమిది. యెహోవా ఆశీర్వాదము నీ మీద నుండునుగాక. దేవుడి గొప్ప వాగ్దానం మన జీవితంలో నెరవేర్చునుగాక. ఎంత గొప్ప దేవుడో చూడండి. దేవుడి యొక్క ఆశీర్వాదాలు మన మీద నిత్యము ఉండాలని దేవుడు కోరుకుంటున్నారు. దేవుని యొక్క ఆశీర్వాదాన్ని నువ్వు కోరుకుంటున్నావా? దేవుని బిడ్డ, నీ దుఃఖ దినములన్నీ కూడా విడుదలైపోయి సంతోషకరమైన దినాలు రావాలంటే నీ ప్రభువుని నువ్వు ప్రేమించాలి. నీ ప్రభుతో నీవు నడుచుకోవాలి. ఆయనతో నువ్వు నడిచినప్పుడు నీ జీవితంలో వింత కార్యాలను ప్రభువారు చేయబోతున్నారు. చూసారు ఎంత గొప్ప వాగ్దానము. యెహోవా ఆశీర్వాదం నీ మీద నుండునుగాక. ఆమేన్. నీ మీద ఆయన ఆశీర్వాదం ఉండాలంటే ఆయనలో భయభక్తులు కలిగి నడుచుకోవాలి. ఆయన యందు విశ్వాసం గలవారిని ఆయన ఎప్పుడు త్రోసివేయలేదు. ఎంత గొప్ప దేవుడో చూడండి. దేవుడు తన భక్తులను ఎన్నడూ విడవలేదు. తన భక్తుల ఎడల ఆయనకున్న ప్రేమ ఎంత మధురమో, తేనె కంటే, జుంటి తేనె దారుల కంటే మధురమైనటువంటి ప్రేమ నీ ప్రియుని ప్రేమ. కాబట్టి ఆయనను నువ్వు ప్రేమిస్తున్నావా? ఆయన బిడ్డగా జీవిస్తున్నావా? అలాగైతే యెహోవా ఆశీర్వాదం నిత్యము నీ మీద నిలుచుంటుంది. నిన్ను ప్రేమిస్తున్న దేవుడు ఎన్ని కష్టాల్లోనైనా దేవుడు నిన్ను విడవలేదు, ఎడబాయలేదు. వ్యాధి బాధలు వచ్చినప్పుడు కూడా నీ ప్రభు యొక్క తోడు వల్లనే నువ్వు నెమ్మది పొందుచు ఉన్నావు, దీవింపబడుతున్నావు. దేవుని బిడ్డ, నీ దేవుని హస్తం నిన్ను విడిచేది కాదు. నీ దుఃఖ దినములు సమాప్తమైపోయి నీకు సంతోష వస్త్రాన్ని ఇచ్చేటువంటి దేవుడు. ఎంత గొప్ప దేవుడు. ఏ కష్టం చేత నీవు అంతరాత్మలో కృంగిపోయి ఉన్నావో, ఏ బాధలో నీవు మనశ్శాంతి లేక అశాంతి చేత ఇబ్బందులకు గురై ఉన్నావో, నీ ప్రభు అంటున్నారు, నువ్వు భయపడకు, నేనైతే నిన్ను ఎల్లప్పుడూ కూడా ఆశీర్వదిస్తాను, దీవిస్తాను అంటున్నటువంటి మహాదేవుడు. ఆయన పరిశుద్ధమైన నామం ఎంత గొప్ప నామమో చూసారా? ఎంతగా ఆయన మనల్ని ప్రేమిస్తున్నారు. మరి నీవు ఆయన బిడ్డగా జీవిస్తున్నావా? దుఃఖ దినములన్నీ కూడా విడిపించి నిన్ను సంతోషపరిచే దేవుడు, నిన్ను ఆనందపరిచే దేవుడు. కాబట్టి ఏ పరిస్థితుల్లో ఎవరు కూడా భయపడకండి. నీకే కష్టం చేత ఆత్మలో నెమ్మది లేదేమో. అయితే నీ ప్రభు అంటున్నారు, నేను నీకు తోడుగా ఉంటాను, నిన్ను విడువని ఎన్నడూ ఎడబాయనని. నీ ప్రభువుకు నువ్వు లోబడుతున్నావా దేవుని బిడ్డ? ఆయన సన్నిధిలో భయభక్తులు కలిగి ప్రార్థన అనుభవం కలిగి ఉంటే నీ ప్రియుడు నీ పట్ల మహత్కార్యాలు చేసి నిన్ను ఉద్ధరిస్తారు. కాబట్టి ఎవరు భయపడకండి. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాము. ఉదయకాల ప్రార్థన. ప్రేమ నమ్మకమైన మా యేసయ్య, నువ్వెంత గొప్ప దేవుడో ప్రభువా. అవును ప్రభువా, నీ ఆశీర్వాదం మాతో నిత్యము ఉంటుంది. అందుకే మేము ఆయురారోగ్యాలతో క్షేమంగా ఉన్నాం ప్రభు. మీకు వందనాలు ప్రభువా. యేసయ్య, మీకు స్తోత్రాలు. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి, సర్వ ప్రజల్ని కాపాడండి ప్రభువా. అంతటా అందరూ కూడా మార్పు చెందాలి. దయామయుడా, నీకు వందనాలు ప్రభువా. సర్వ ప్రపంచాన్ని చల్లగా కాపాడండి. కష్టాలు, రుణాలు, ఆర్థిక పరిస్థితులున్న ప్రతి బిడ్డకు నజరేయుడైన యేసునామములో ఇప్పుడు విడుదల కలుగును గాక. రోగులైతే స్వస్థపరచండి, అక్కర్లుంటే తీర్చండి, అందరు కన్నీళ్లు తుడవండి ప్రభువా. దేవదేవులతో నింపండి. అపవాది అగ్ని బాణాలు మేము ఆర్పగలగ శక్తి దయచే ప్రభువా. సర్వశక్తిమంతుడా యేసు, పరిశుద్ధుడా, మహాగణుడా, అభిషక్తుడా, నీవున్నవాడుగా నిరూపించి నీ నామం గొప్ప చేసుకొని ప్రార్థన సహాయం కోరుకున్న ప్రతి బిడ్డలను పేరు పేరు చెప్పిన ఆశీర్వదించి మహింపొంది శక్తి గల యేసునామమున నడుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్ములను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.